హాయ్ అండి, welcome back to our channel viji's yummy and tasty kitchen. ఇవాళ వీడియో వచ్చేసి Adenium plant కొరకు. అయితే ఎడీనియం ప్లాంట్ని నేను గ్రాఫ్టింగ్ చేయాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఇది వైట్ ఎడీనియం, ఇది వచ్చేసి పింక్ అనమాట. అయితే నేను కూడా ఇదే ఫస్ట్ టైము గ్రాఫ్టింగ్ చేయడం. అయితే ఒకటి ఒకటి తీసుకున్నాను, దీన్ని కట్ చేస్తానండి. ఇది ఆల్రెడీ కట్ చేసి ఉంచాను. దీన్ని ఫస్ట్ కొంచెం ఫ్రంట్ ఉండే పార్ట్ అంతా కట్ చేసేస్తున్నాను. అంటే రెండు రకాలుగా మనం గ్రాఫ్టింగ్ చేసుకోవచ్చు. వాటి ట్యాబ్లెట్ గ్రాఫ్టింగ్, వాటి we grafting అనమాట. నేను ఇప్పుడు చూపించేది ట్యాబ్లెట్ గ్రాఫ్టింగ్. ట్యాబ్లెట్ గ్రాఫ్టింగ్కి వచ్చేసి చిన్నది చిన్న పీస్ కట్ చేసుకొని ఈ ఈ పీస్ అయితే సరిపోతుందండి. దీని వల్ల మనం పాడేయక్కర్లేదు. దీన్ని ఎక్కడైనా నేల మీద కానీ ఏదైనా కుండీలో కానీ పాతి పెట్టుకుంటే ఇదైతే ప్లాంట్ అయితే గ్రో అవుతుంది. ఇప్పుడు జస్ట్ చూ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది ఆల్రెడీ నాకు ఎడీనియం ప్లాంట్ ఉంది. నేను దీన్ని ఇక్కడికైతే కట్ చేస్తాను. ఇదిగోండి, ఇది కట్ చేసిన కూడా నేను పాడేయను అనమాట. దీన్ని వేరే కుండీలో ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన దాన్ని కాస్తంత మనం పసుపు కూడా రాసుకోండి, లేదంటే ఫంగిసైడ్ ఉంటే అది కూడా పెట్టుకోండి. దీన్ని దీని మీద ఇలా దీని మీద ఇలా పెట్టేసి జస్ట్ ఇలా పెట్టి ఏదైనా ఇలా ప్లాస్టర్ ఉంటే ప్లాస్టర్ వేసేసుకోండి. నేను చూపిస్తాను ఇప్పుడే. గ్రాఫ్టింగ్ కొరకైతే మనకి ఇలాంటిది ప్లాస్టర్ కావాలి. ఇప్పుడు దీని మీద దీన్ని ఇలా యాడ్ చేసి ఇలా కొంచెం ప్లాస్టర్ వేసేయాలి. చుట్టూరు ప్లాస్టర్ వేసేయండి. ఇలా మనకు సరిపోతే మళ్ళీ ఇంకొంచెం ప్లాస్టర్ వేసుకోండి. దీనికైతే ఎక్కువ అయితే అక్కర్లేదండి. ఇలాంటి ప్లాస్టర్ ఒకటి మనకి చాకు ఒకటి రబ్బర్ బ్యాండ్ ఉంటే సరిపోతుంది. అలాగా ఇలా అంతా వేసుకొని జస్ట్ ఒక ప్లాస్టర్ వేసిన తర్వాత రబ్బర్ బ్యాండ్ పెట్టేసేయండి. ఒక ట్వంటీ డేస్ కల్లా మనకి ఇది గ్రోత్ అయితే వస్తుంది, లీవ్స్ అయితే తయారవుతాయి. ఇది కొంచెం నీళ్ళలోనే ఉంచండి, సెమీ షేడ్లోనే ఉంచుకోండి, షేడ్లోనే ఉంచుకోండి. ఆటోమేటిక్గా లీవ్స్ అయితే వస్తాయి. తర్వాత కూడా నేను చూపిస్తాను, దాన్ని కూడా అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ టైం వచ్చేసి వి గ్రాఫ్టింగ్ అయితే చేసుకుందామండి. ఇంతవరకు వీడియో చూసారు కదండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. Thank you.